ఎందుకంటే నేను చెప్పబోయే అంశాలు చాలా క్లియర్ కట్గా, విశ్లేషణ పూరితంగా, అంటే చాలా స్పష్టంగా కూడా సాక్ష్యాలతో సహా మీ ముందుంచే నేను ప్రయత్నం అయితే చేయబోతున్నాను. సో మొత్తానికి అయితే కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ మధ్యకాలంలో కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత చాలా రోజులు అవుతుంది. వార్తల విరామ అనంతరం నేను మళ్ళీ పూర్తి స్థాయిలో ఆ లైవ్ను లైవ్ చేస్తున్నాను. సో చాలా సందర్భాలలో చాలా అంశాలు కూడా తెర మీదకి వచ్చాయి. ఈ వారం పది రోజులలో జరిగిన కొన్ని అంశాలకు సంబంధించి పూర్తిగా నేను చర్చించే ప్రయత్నం అయితే చేస్తా. సో మొట్టమొదటి అంశం కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక ప్రెస్ మీట్ జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో పెట్టిన ప్రెస్ మీట్ చాలా వరకు కూడా చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత కేసీఆర్ మాట్లాడిన కొన్ని అంశాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఏది ఓపెన్ చేసినా, ఏ పేజీ ఓపెన్ చేసినా, ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఏ వాట్సాప్ స్టేటస్ చూసినా, ఏ గ్రూపులలో చూసినా కూడా కేసీఆర్ పేరుతో మారుమోగిపోయినాయి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అన్ని ఖాతాలలో. అయితే ఇదే విషయానికి సంబంధించి ఇటు పూర్తి స్థాయిలో కూడా కౌంటర్ అటాక్ కాంగ్రెస్ పార్టీ నుండి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశా. కానీ ఎసమంత అంటే ఒక చీపిరి పుల్లంతా కూడా రాని పరిస్థితి అయితే కనబడ్డది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే దాని తర్వాత జరిగిన మరికొన్ని అంశాలు ఏంటి అంటే, సో కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత పూర్తి స్థాయిలో కొన్ని అంశాలు తెర మీదకి వచ్చాయి. ఆ అంశాలకు సంబంధించి చాలా స్పష్టంగా నీళ్ల విషయంలో మాత్రమే కేసీఆర్ ఘంటాపదంగా నొక్కి చాలా జబర్దస్త్గా మాట్లాడిండు, అందరికీ తెలిసిన విషయం. సో దాంట్లో భాగంగా కేసీఆర్కు సంబంధించి కొన్ని అంశాలు ఏవైతే వాటర్కు సంబంధించి మాట్లాడిండో వాటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చెక్ డ్యాంలకు సంబంధించి పేల్చి వేస్తున్నారు. ఈ చెక్ డ్యాంలకు సంబంధించి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బాంబులు పెట్టి పేల్చేస్తుంటే ఎక్కడా కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు, లేదా దాని గురించి విచారణ జరగలేదు, లేదా వాటి గురించి అరెస్ట్ల పర్వం జరగలేదు. కానీ తెలంగాణలో మాత్రం విస్తృతంగా జరుగుతున్న అరెస్ట్లపై మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇది చాలా ఘోరాతి ఘోరమైన అంశం. ఎందుకంటే నీళ్లకు సంబంధించిన చెక్ డ్యాంల విషయంలో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడికి కూడా చెక్ డ్యాములు ఏవైతే ఉన్నాయో ఆ చెక్ డ్యాంలను పేల్చివేస్తూ ఇసుక మాఫియా పెట్టరేగిపోతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి ఏం చేస్తున్నట్టు, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఏం చేస్తున్నట్టు, రాష్ట్రానికి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా మొద్దు నిద్రపోయిందా లేకపోతే గాఢ నిద్రలో ఏమైనా కూరుకున్నారా అనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, చెక్ డ్యామ్ డ్రిల్లింగ్ వేసి మరి ఈ జెల్టిన్ స్టిక్ ఉంటుంది కదా, పెట్టడానికి రంధ్రాలు చేసి ఆ రంధ్రాలు ఇప్పటికీ కూడా చాలా సందర్భాలలో స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. వాటికి సంబంధించి కూడా ఒక్కొక్క అంశం, ఎందుకంటే మొన్న అడవి సోమనపల్లిలో జరిగిన చెక్ డ్యామ్కు సంబంధించి మనం చూసాం. దానికి సంబంధించి ఒక్కొక్క వాదన కూడా మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి వినండి.
ఎందుకంటే ఈ చెక్ డ్యామ్స్ విజిట్ తనుగుల దగ్గర నుంచి స్టార్ట్ చేశాం. నవంబర్ ఇరవై ఒకటిన తనుగుల చెక్ డ్యామ్ ను కొంతమంది పేల్చివేశారు. ఆ ఎఫ్ఐఆర్ మీద ఈ రోజు వరకు కూడా ఎంక్వైరీ చేయట్లేదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్స్ ఎఫ్ఐఆర్స్ లాగానే ఉంటున్నాయి. వారు చెప్పారు ఇప్పుడు నాలుగు ఎఫ్ఐఆర్లు మేడిగడ్డ దగ్గర నుంచి మొదలుపెట్టి హుస్సేన్ మియా వాగు, తర్వాత తనుగుల, ఇప్పుడు ఈ అడవి సోమన్పల్లి, ఈ నాలుగిటి మీద ఎఫ్ఐఆర్లు ఇంజనీర్లే రాశారు, ఇది బ్లాస్ట్ చేశారని చెప్పేసి. ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు అది వాటర్ ఫ్లోకి అగేనెస్ట్ గా వెనక వైపు శిథిలాలు పడ్డట్టుగా మనకు కనబడతా ఉన్నది. సో బ్లాస్ట్ అయితేనే అట్లా జరుగుతది. న్యాచురల్ గా నీళ్లు లీక్ అయినా కూడా ఇంత దూరం కొట్టుకపోవడం అనేది, వెనకకి ఎగిసిపోవడం అనేది జరగదు. టన్నుల కొద్ది రాళ్ళు వెనకబడడం అంటే ఇది ఖచ్చితంగా బ్లాస్టింగ్ అని వారు అభిప్రాయపడ్డారు. సో రాజేందర్ సింగ్ గారు ఎన్నో చెక్ డ్యామ్స్ కట్టారు, ఎన్నో చెక్ డ్యామ్స్ చూశారు, కానీ ఈ రకంగా బ్లాస్ట్ చేయడం మాత్రం వారి జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నారు.
నేను తె- తెలుసుకోవడం జరిగింది ఏంటంటే ఆశ్చర్యంగా ఉంది అసలు. రైతుల కోసం మనం ఎంత కష్టపడి ఈ రోజు ఒక వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని మనం వెచ్చించి ఓ పక్కకు వాళ్ళను నిలుపుకోవాలి. వాళ్ళ ఈ తెలంగాణ యొక్క మూల ఉద్దేశమే ఈ రోజు నీళ్లు నే- ఏదైతే మనం అంటున్నామో ఆ నీళ్ల కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడితే ఇంకో పక్కన ఈ రోజు ఇసుక కోసం ఏదో హైదరాబాద్ లో కన్స్ట్రక్షన్స్ కోసం ఇసుక కోసం ఈ రోజు ఇక్కడ కనబడుతున్నటువంటి కార్యాలు చూస్తే ఎవరైనా చెప్తారు ఏంటంటే పూర్తిగా ఇక్కడ ఇసుక కోసం మాత్రమే ఈ డ్యామేజ్ జరుగుతుందని. ఆ డ్యామేజ్ ఏదో వ- రెండు నెలల ముందు వరదలు వచ్చినప్పుడు మాత్రం ఏం జరగలేదు, ఇప్పుడు ఈ సమయంలో జరుగుతుందంటే ఎవరైనా చెప్తారు ఖచ్చితంగా ఇది ఆ, మాఫియా యొక్క కొంతమంది ఇసుక కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ పని అని చెప్పేసి. అయితే ఇదంతా చూసిన తర్వాత త- ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి. మీ మీద రైతుల మీద ఏమాత్రము ప్రేమ ఉన్నా లేదా భవిష్యత్తులో తెలంగాణ భవిష్యత్తు కోసమైనా కూడా ఖచ్చితంగా దీని మీద ఇమీడియట్ గా ఆ, వాళ్ళు రియాక్ట్ కావాలి.
सोमनपल्ली पर खड़ा हूँ। ये एक बहुत सुंदर चेक डैम है। इस पर बारिश के दिनों में पाँच फीट ऊपर पानी चला, तब ये नहीं टूटा, जब मानसून का टाइम था। अभी ये बारिश के बाद जब दिसंबर के महीने में ये टूटा। इससे समझ में आता है यहाँ कोई वेस्टेड इंटरेस्ट है।
చాలా స్పష్టంగా ఏంటంటే ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన తెలంగాణలో జరుగుతున్న ఈ అంశం పట్ల ఎందుకు పూర్తి స్థాయిలో ఎవ్వరూ మాట్లాడట్లేదు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది? రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికీ నాలుగు చెక్ డ్యాంలకు సంబంధించి పేల్చివేతలు జరిగి వాటి మీద ఇంజనీర్లే మేడిగడ్డ నుండి మొదలు పెడితే సోమన అడవి సోమనపల్లి గ్రామం వరకు అక్కడ ఉన్న చెక్ డ్యాం వరకు కూడా నాలుగు చెక్ డ్యాంల విషయంలో ఇప్పటి వరకు పేల్చివేస్తే కనీసం దాని విషయంలో స్పందన లేదు.
ఎఫ్ఐఆర్ నమోదు లేదు, ఆ నిందితులను పట్టించుకున్న పాపాన పోలేదు. పోనీ ఇక్కడ చెక్ డ్యాంకు విషయానికి సంబంధించి ఇక్కడ చెక్ డ్యామ్ ఏదైతే పేల్చివేసిలో ఆ చెక్ డ్యాంకు సంబంధించిన కూతవేటు దూరంలోనే వందల లారీలు ఇసుకను క్వారీ చేస్తూ ఇసుకను మొత్తం కూడా తోడేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కొక్క లారీకి సంబంధించి దానికి లారీకి సంబంధించి ఏదైతే పర్మిట్ ఉంటుందో ఆ లారీలో ఇన్ని టన్నులు ఉండాలి, ఇంత టన్నులు ఉండకూడదు అంటే ఎక్స్ట్రా కూడా ఇసుక వేసుకొని ఆ లారీలకు సంబంధించి అక్కడ ఒక ఆఫీసర్ను కూర్చోబెట్టి రోజు ఎన్ని లారీలు ఈ చెక్ డ్యామ్ నుంచి హైదరాబాద్కు వెళ్తున్నాయి లారీల లిస్ట్, దాంతోపాటు ఎక్స్ట్రా ఎన్ని ఎంత టన్నులు వేస్తున్నారు, దా దాంతోపాటు ఎక్కడెక్కడ ఏ ఎక్కడ చెక్ డ్యామ్లు ఏవేవైతే ఉన్నాయో, ఎక్కడైతే పేల్చివేతలు జరిగిలో, ఎక్కడైతే ఇసుక క్వారీలు ఉన్నాయో అక్కడ నుండి రోజు ఇంకా వేరే ప్రదేశానికి ఏమన్నా వెళ్తానే అని చెప్పి ఒక ఆఫీసర్ని నియమించుకొని కౌంట్ చేసుకొని కమిషన్ల కోసం కకృతి పడుతులు మా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు. చాలా దుర్మార్గమైన విషయం, చాలా ఘోరమైన విషయం. మంత్రుల సారథ్యంలో నడుస్తున్నది ఇది. మరి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎందుకు పట్టించుకుంటలేరో నాకైతే అర్థమైతలేదు. కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గమైన ఘోరమైన అంశం ఇది. నీ ఇసుక కోసం డ్యామ్లను బేల్చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఏమన్నా గాఢ నిద్రలో పోతున్నదా, లేకపోతే దున్నపోతు మీద వానబడ్డట్టు అవుతుందా? కనీసం సోయి ఉండాలి కదా. ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల కోసం కట్టినాం మనం పొలాలకు, పంట పొలాలకు నీళ్లు అందించడానికి, త్రాగడానికి నీళ్లు అందించినాం. వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో రక్షించాల్సింది పోయి ఇప్పటి వరకు పేల్చి వేస్తున్నారు ఈ దొంగ నా కొడుకులు. వాళ్ళని ఎక్కన్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి నమోదు చేసి తీసుకొచ్చి వాళ్ళకు ఒక్కొక్కరిని థర్డ్ డిగ్రీ ఇస్తే కానీ సోయి రాదు, భయం రాదు ఇసుక మాఫియాకు. అరే ఇష్టానుసారంగా ఇసుక మాఫియాకు సంబంధించి పూర్తి స్థాయిలో అండి చెక్ డ్యామ్లు వేల్చేస్తుంటే ఇంకేం చేస్తున్నారండి అధికారులు? అదే అధికారులు ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మాట్లాడితే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారు కదా, మరి అక్కడ కనబడతలేవా? ఆహా, అక్కడ కనబడతలేదా అంటానా? వ్యవస్థల ఈ వ్యవస్థలకు అవి కనబడతలేవా? ఈ వ్యవస్థలకు అవి కనబడతలేవా? అరే ప్రజల కోసం చెక్ డ్యాములు నిర్మిస్తే ఆ చెక్ డ్యాములను పూర్తి స్థాయిలో పేల్చి వేస్తారండి. ఎంత ఘోరమైన విషయం ఇది. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఘోరమైన విషయం. ఈ చెక్ డ్యాంలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పేల్చి వేస్తుంటే, ఇసుక మాఫియా పెట్టరేగిపోతుంటే, వందల లారీలు టన్నులకు టన్నుల ఇసుకను తీసుకెళ్తా ఉంటే మంత్రులు వాళ్ళ యొక్క మనసులను కూర్చోబెట్టి ఎన్ని లారీలు పోతున్నాయి, ఎంత ఎంత ఎక్స్ట్రా ఇసుకని ఎన్ని టన్నుల ఇసుక తీసుకెళ్తున్నారు, దానికి ఎంత కమిషన్ రావాలనే కక్కుర్తున్న ఈ దొంగలు దాని మీద మాత్రం చర్య లేదు. ముఖ్యమంత్రి మంత్రులు పట్టుకొని అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళి పరిశీలించాలి కదా. మా ముఖ్యమంత్రి టైం లేదా? ఫుట్బాల్ ఆడే అదేదో ఫుట్బాల్ అయినా ఆ ఆటలు ఆడడానికి టైం ఉంటుంది కానీ ఇక్కడ చెక్ డ్యామ్లు కూల్చేస్తా అంటే టైం ఉండదా అండి? ఎంత ఘోరమైన విషయం అండి ఇది. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. మన తాగునీరు కోసం, సాగునీరు కోసం నిర్మించుకున్న చెక్ డ్యాంలను పేల్చేస్తున్న ఈ కాంగ్రెస్ ఆగడాలను అరికట్టకపోతే ఎట్లా?
మనందరం కూడా ఆలోచించాలి కదా. ఇంతకంటే ఘోరమైన విషయం, ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది? అరే తెలంగాణలో మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక ట్యాగ్ లైన్తోని. ఆ నీళ్ళు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ దొంగ లెక్క దొంగ లెక్క ఇసుక కోసం కకృతి పడి డ్యాంలను కోట్ల కోట్ల రూపాయలు తగలబెట్టి కట్టిన ఏది డ్యాంలను పూర్తి స్థాయిలో కూడా రాజుల సొమ్ము రాళ్ల పాలన్నట్టు ఈ ఇసుకల మాఫియా కోసం ఆ డ్యాంలను పేల్చివేస్తున్నారు. ప్రజా సొమ్మ, ప్రజలకు సంబంధించిన సొమ్మది. ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయ చేయడమే కాకుండా చాలా రకాలుగా కూడా జరుగుతున్న అంశం. ఇప్పటికైనా తెలంగాణకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. మీ చుట్టుపక్కల గ్రామాలలో ఎన్ని చెక్ డ్యాములు ఉన్నాయి, ఎన్ని వాగులు ఉన్నాయి, ఎన్ని వంకలు ఉన్నాయి, దాని మీద ఏ ఏ కట్టడాలు ఉన్నాయి, వాటిని పేల్చేసుడేంది, ఇంత దారుణం జరుగుతుంటే మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్న శాఖలన్నీ ఏం చేస్తున్నాయి, దాంతోపాటు పరిపాలనా విభాగాలు ఏం చేస్తున్నాయి, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. అంటే తెలంగాణలో పరిపాలన ఉందా లేదా? ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా బంగ్లాదేశ్ లెక్క యువతంతా కూడా పోరాటం చేయాలన్నా ఏంది? అరే కనీసం ఇంకిత జ్ఞానం ఉండద్దా అండి? నీళ్లు, నిధులు, నియామకాలు అయినావా తెలంగాణ ఉద్యమంలో ఉంటే కదా నీళ్ళ కోసం ఎందుకు పోరాటం చేసినాం, నిధుల కోసం ఎందుకు పోరాటం చేసినాం, నియామకాల కోసం ఎందుకు పోరాటం చేసినాం అని తెలిసేది. మనం తెలంగాణ ఉద్యమంలో ఉంటే కదా ఇవన్నీ తెలిసేది. అవన్నీ తెలియకనే కదా నేనేమంటానంటే మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. మీకు ఇక్కడ కనబడుతున్న YRTV Telugu న్యూస్ ఛానల్ దీన్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయరు. మీకున్న సోషల్ మీడియా అకౌంట్లు ఏవే ఏవేవి అయితే ఉన్నాయో దానికి సంబంధించిన అకౌంట్లలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇగో ఇట్లా షేర్ చేసుకుంటూ పోర్రి. మీ దగ్గర ఏ అకౌంట్లు ఉన్నాయో దాంట్లో ఈ లైవ్కు సంబంధించిన లింకు షేర్ చేయరు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క దరిద్రమైన పాలన ప్రజలందరికీ తెలవాలి. ఎందుకంటే నీళ్ల విషయంలో ఇంత జరుగుతూ ఉంటే మా రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి, అధికార విభాగాలు, అధికార శాఖలు అవన్నీ ఏడవైనాయి. అరే ఇరిగేషన్ శాఖ ఇప్పటికి సంబంధించి ఎన్ని తెలుసా? నాలుగు ఎఫ్ఐఆర్లు అండి, నాలుగు కంప్లైంట్లు చేసింది. కంప్లైంట్లు చేస్తే మేడిగడ్డ నుండి మొదలు పెడితే అడవి సోమపల్లి వరకు కూడా కంప్లైంట్ చేస్తే దాని మీద ఇప్పటి వరకు అరెస్టులు లేవు. అక్కడ మీ ఎంత ఘోరమైన విషయం అంటే, ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఓ పదిహేను పది మీటర్ల దూరంలో పేల్చివేతలు జరిగితే ఇక్కడ ఇసుక తోడకపోతున్నారు. పేల్చివేతలు జరిగిన ఆ ప్రాంతం నుండి పది పదిహేను కిలోమీటర్లలో పది సారీ పది పదిహేను మీటర్ల దూరంలో ఇసుకను తోడేసుకొని పోతున్నారు. మళ్ళీ దానికి డ్రిల్లింగ్ చేసినాయి, ఆ ఏంది పేల్చేస్తారు కదా జిమ్నాస్టిక్ సంబంధించింది వాళ్ళు, అది అవి పెట్టింది పేల్చేసింది. ఆ గో అది మొత్తం ఎట్లా జరిగిందంటే పేల్చివేసిన దృశ్యాలు స్పష్టంగా కనబడుతున్నాయి, కానీ దానికి సమాధానం అయితే లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం కొంచెం పరిపాలనా విభాగం మీద ఫోకస్ పెట్టాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశం మీద మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయంలో కళ్ళ గంతలు కట్టుకొని ఉండొద్దు.
కళ్ళు తెరిచి పరిపాలన విభాగంలో ఏం జరుగుతుంది, అక్కడ చెక్ డ్యామ్ని ఎవడు వేల్చేసిండు, వాని కథ ఏంది, వాని సంగతి ఏంది, వాని అంగిలాగా ఎందుకు ఇప్పరు, వానికి ఎందుకు భరిత పూజ చేయరు, వాని మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు చేయరు? అరే ప్రజల సొమ్మండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల మంది కష్టపడి కట్టిన పన్నుల రూపంలో వచ్చిన ఆదాయంతో కట్టిన చెక్ డ్యామ్ అది. ముఖ్యమంత్రిదో మంత్రులదో వాళ్ళ తాత ముత్తాతల ఆస్తుల నుండి తెచ్చి అవి కట్టలే, అది ప్రజల సొమ్ము, ఈ తెలంగాణ ప్రాంత ప్రజల సొమ్ము. ఆ ప్రజల సొమ్ముకు సంబంధించి ఇప్పటి వరకు దాని మీద స్పందన లేదండి. ఎంత బాధాకరమైన విషయం అండి. ఆ వాటర్ బోర్డుకు సంబంధించి అందరూ వెళ్తూ ఉంటే కనీసం దానికి సంబంధించి ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా? ఇంత ఇంత దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి.